హాయ్ ఫ్రెండ్స్, నేను మీ మెర్సీని. ఈరోజు రెసిపీ ఏంటంటే బాలామృతంతో దోశ. పిల్లలు ఎప్పుడు ఇడ్లీ, దోశ, చపాతీ కాకుండా ఇట్లా బాలామృతంతో దోశ చేసి పెట్టండి. పిల్లలు చక్కగా ఈజీగా తింటారు. ఈ దోశకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దాం ఫ్రెండ్స్. ఒక కప్ బాలామృతం పౌడర్, ఒక కప్ గోధుమ పిండి. మనం గోధుమ పిండి బాలామృతం మిక్స్ చేసుకుంటూ పాలు యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. తగినన్ని పాలు, టేస్ట్కి సరిపడా బెల్లము, టూ ఎగ్స్. ఇప్పుడు బాలామృతము దోశకి దోశ బ్యాటర్ని ఎట్లా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం ఫ్రెండ్స్. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లో మనము తీసుకున్న బాలామృతం పౌడర్, గోధుమ పిండి, తగినంత సాల్ట్, గోధుమ పిండి, బాలామృతం, సాల్ట్ మిక్స్ అయ్యేటట్లు ఇట్లా మిక్స్ చేసుకోవాలి ఫ్రెండ్స్. మిక్స్ చేసుకున్నాక మిల్క్ యాడ్ చేసుకోవాలి. ఇట్లా మిల్క్, బాలామృతము, గోధుమ పిండి మూడు మిక్స్ అయ్యేటట్లు కలుపుకోవాలి ఫ్రెండ్స్. మనము మిల్క్ ఒకవేళ ఎక్కువ తీసుకోవటం ఇష్టం లేకపోతే లైట్గా వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. తర్వాత బెల్లం యాడ్ చేసుకుందాం ఫ్రెండ్స్. తర్వాత ఎగ్స్ యాడ్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ బ్యాటర్ని దోశ బ్యాటర్ లాగా ప్రిపేర్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఈ విధంగా మిక్స్ చేసుకున్నాక పది నిమిషాలు పక్కన పెట్టేసుకుందాం. పది నిమిషం పది నిమిషాల తర్వాత దోశ పిండి ఇట్లా రెడీ అయింది. ఇప్పుడు మనం దోశలు వేసుకుందాం. ప్యాన్ హీట్ అయ్యాక నెయ్యి అప్లై చేసుకుందాం. పిల్లలు ఇష్టంగా తింటారు కాబట్టి నెయ్యి స్మెల్కి ఆరోగ్యానికి మంచిది కాబట్టి నేను ఇక్కడ నెయ్యి తీసుకున్నాను. మీ ఇష్టం, నెయ్యి తీసుకోవాలంటే నెయ్యి తీసుకోవచ్చు, ఆయిల్ తీసుకోవాలంటే ఆయిల్ తీసుకోవచ్చు.
ఎంతో రుచికరమైన దోశ రెడీ అయింది. ఈ దోశ మీరు కూడా ట్రై చేసి ఎట్లుందో కామెంట్స్ తెలియపరచండి. Thank you for watching.